కరకరలాడుతూ నోట్లో వేసుకోగానే కరిగిపోయే అరటికాయ బజ్జీ అన్నది ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. అరటికాయ పొట్టు మొత్తం తీసి వీలైనంత సన్నంగా ఈ విధంగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి కొద్దిగా కారము, సాల్ట్, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, వాటర్ వేసి కలుపుకోండి. కట్ చేసుకున్న అరటికాయ ముక్కలకి రెండు వైపులు ఇలా అప్లై చేసుకొని పక్కన పెట్టుకోండి. ఒక బౌల్లోకి ఒక కప్పు శనగపిండి, ఒక హాఫ్ కప్పు వరిపిండి, కొద్దిగా సాల్టు, కారము, అలాగే పసుపు, కొద్దిగా వంట సోడాని వేసి ఇలా జల్లించుకొని వాటర్ కూడా వేసుకొని ఇలా కలుపుకోండి. తర్వాత వేడిగా మరుగుతున్న ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా ఇలా కలిపేసుకోండి. తర్వాత వేడిగా మరుగుతున్న ఆయిల్లోని అరటికాయని పిండిలో ముంచి ఇలా వేసుకుంటే అరటికాయ బజ్జీ అన్నది రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. నోట్లో వేసుకోగానే క్రిస్పీగా కరిగిపోతూ ఉంటుందండి. వేడి వేడి అరటికాయ బజ్జీలోని కొద్దిగా ఉల్లిపాయలు అలాగే నిమ్మరసం పిండుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. నచ్చితే చిన్న లైక్ చేయండి.